క్రీస్తునందు ప్రియులకు నా వందనాలు. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మన పాఠము సమ్సెను జననము గురించి తెలుసుకుందాం. మూలవాక్యము యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనము. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జననముకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మనం న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 1 నుంచి 8 వరకు చూస్తే ఈ విషయాలు మనకు తెలుస్తాయి. ఇజ్రాయేలును న్యాయాధిపతులు పరిపాలిస్తున్న కాలంలో ప్రజలందరూ తమ దృష్టికి ఏది మంచిదని తోస్తే దానిని జరిగిస్తూ వచ్చారు. వారు అన్ని దేవతలను ఆరాధిస్తూ దేవుని ఆజ్ఞపై తిరుగుబాటు చేశారు. ఇజ్రాయేలు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా 40 సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను. ఆ కాలమున ధనువంశస్థుడు జోరో పట్టణస్థుడైన మనోహ అను ఒకడుండెను. అతని భార్య గొడ్రాలై కాపు లేకుండెను. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కాపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండి ద్రాక్షారసము గాని మద్యమనే గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనినైనను తినకుండుము. నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగళకత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతి నుండి ఇశ్రాయేలును రక్షింప మొదలుపెట్టునని చెప్పెను.
ఆమెతో అనగా, ఆ స్త్రీ తన పెనిమిటి యొద్దకు వచ్చి, దైవజనుడు ఒకడు నా వద్దకు వచ్చెను, అతని రూపము దేవతారూపము పోలియున్నది, మిక్కిలి భీకరముగా ఉన్నాడు. అతడు ఎక్కడి నుంచి వచ్చునో నేను ఎరుగలేదు, అతడు తన పేరు నాతో చెప్పలేదు. కానీ ఆలకింపుము, నీవు గర్భవతివై కుమారుని కందువు. కాబట్టి నువ్వు ద్రాక్షారసమును గాని మద్యమునే గాని త్రాగకుండము, అపవిత్రమైన దేనినైనను తినకుండము. ఆ బిడ్డ గర్భము పుట్టినదా మొదలుకొని చనిపోయే వరకు దేవునికి నజీరు చేయబడిన వాడై యుండునని నాతో చెప్పెను అన్నది. అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా నా యొద్దకు వచ్చి, పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పమని దయచేయమని యెహోవాని ప్రార్థించెను. ప్రియదేవుని బిడ్డలారా, ప్రభువు ఒకరి పట్ల ఒకరిని తన రూపములో జన్మింపజేశాడు అంటే తన వెనుక ఒక ప్రణాళిక ఉన్నదని మనం గమనించాలి. అతను సృజించిన దేవుడు మనల్ని సృజించిన ఉద్దేశాన్ని పూర్తిగా తెలుసుకొని దేవుని పట్ల విశ్వాసముతో మనం నడవాలి. నజీరు చేయబడిన వారు అంటే మద్యము సేవించక, తల క్షౌరము చేయించుకొనక, చచ్చిన వాటిని ముట్టక దేవుని సేవకై సమర్పించుకున్న వ్యక్తే నజీరు చేయబడిన వాడు. అలాంటి వాడే సాంసోను. ప్రియ దేవుని బిడ్డలారా, సాంసోన్ని పుట్టించిన విధానము ఫిలిష్తీయుల చేతి నుండి ఇజ్రాయెల్ను రక్షించటానికి. అలాగే దేవుడు మనల్ని కూడా పుట్టించాడంటే తన ప్రణాళిక ఏందో గ్రహించుకొని దేవుని పట్ల విశ్వాసముతో మనం నడుచుకునేవారిలాగా ఉండాలి. దేవుడు మనందరినీ ఒక ప్రత్యేకమైన ఉద్దేశముతో సృజించాడు. మనందరి కొరకైన ఉద్దేశము ప్రముఖమైనది. ఒకరికొకరిని భిన్నమైన వ్యక్తిత్వం కలగా పుట్టిస్తాడు. ఉదాహరణకు కొందరు యేసు సువార్తను ప్రకటించడానికి పుట్టిస్తాడు, మరికొందరు ఉపాధ్యాయులుగాను పుట్టిస్తాడు, మరికొందరు వైద్యులుగాను, లేక సంరక్షణగాను, లేక యాజకులుగాను పుట్టిస్తూ ఉంటాడు. దేవుడు మీరు మాత్రమే నెరవేర్చగల ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని నిర్వహించటానికి మిమ్మల్ని తన స్వరూపంలో సృజించాడు.
దేవుడు మిమ్మల్ని తన రాజ్యంలో ఒక విలువైన వ్యక్తిగా చూస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో ఎలా సృజించాడో ఈ సువార్త ద్వారా మీ స్నేహితులకి, మీకును అనేక మందికి వివరించటం జరిగింది. ఈ వాక్యాన్ని తినండి, తినిపించండి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనోహను అతని భార్యను ఆశీర్వదించి వారికి సాంసోనును ఒక కుమారుణ్ణి అనుగ్రహించాడు. అతడు పుట్టక మునిపే అతని జీవితం దేవునికి సమర్పించబడి ఉంది. సాంసోను పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది. అతడు దైవిక శక్తి పొందినవాడై ఫిలిష్తీయుల చేతి నుండి ఇశ్రాయేలును రక్షిస్తాడు. దేవుడు మీపై ఉంచిన ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతోనే మీరును జన్మించారని తెలుసుకోవాలి. కనుక మనం ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసముతోటి నిబద్ధత కలిగి గురి కలిగి మనం జీవించే వారిలాగా మనం ఉండాలి. మన జీవితం అంతా తనకే అంకితమయ్యి ప్రార్థనాపూర్వకంగా మనం ఎదిగి అనేక మందిని ఈ సువార్తను తెలిపే బిడ్డలుగా జీవించాలని ఆయన ప్రణాళిక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.
నా ప్రియమైన తండ్రి, నీ పాదాల కొందనాలు నాయనా. ప్రియమైన దేవా, ఒక ఉద్దేశముతో నన్ను సృజించినందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నా జీవితాన్ని నీకు సమర్పించుకుని జీవించగోరుతున్నాను నాయనా. ఇదిగో నాయనా, సృజించిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీవే ఘనత మహిమ ప్రభావములు పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.